నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను CEO and homeopathy doctor Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుంటాం. అదేంటంటే సెరిబ్రల్ పాల్సీ. సెరిబ్రల్ పాల్సీ అంటే ఏంటంటే మెయిన్గా చిన్నపిల్లల్లో వస్తుంది, ఈవెన్ పెద్దవాళ్ళల్లో కూడా వస్తుంది. ఎక్కువ చిన్నపిల్లల్లో మనం చూస్తుంటాం అన్నమాట. వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి మూమెంట్స్లో ప్రాబ్లం వస్తుంది. నిలబడలేరు, కూర్చోలేరు, నడవలేరు, బ్యాలెన్స్ ఉండదు, లేకపోతే ఇవి మెయిన్ అనమాట. దీంతోపాటు వేరే సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో అది అంత ఇంపార్టెంట్ సిమ్టమ్స్ కాదనమాట. ఇటువంటి పిల్లల్లో ఈ సెరిబ్రల్ పాల్సీ వచ్చిన వాళ్ళల్లో శరీరంలో ఎట్లాంటి మార్పులు వస్తాయి అంటే వాళ్ళ బ్రెయిన్లో ఏమేమి డ్యామేజ్ జరుగుతుంది అని మనము క్లియర్గా చూద్దాం. ఎందుకంటే ఆ బ్రెయిన్ డ్యామేజ్ గురించి కానీ అర్థం చేసుకుంటే తల్లిదండ్రులు <clears throat> దాన్ని వాళ్ళని మెయింటైన్ చేయడం అనేది, ట్రీట్మెంట్ అనేది సరిగా పనిచేస్తుందా లేదా, మేము తీసుకునే ట్రీట్మెంటు, సో వాటికి ఏమేమి సపోర్ట్ కావాలి అని మీరు ఈజీగా కనుక్కోవచ్చు. నాకు మెయిన్గా 3 పార్ట్స్లో ప్రాబ్లం వస్తుంది అనమాట. ఒకటి సెరిబ్రల్ కార్టెక్స్ అంటాం, ఒకటి బేసల్ గ్యాంగ్లియాన్ అంటాం, బ్రెయిన్ లోపల ఉండే స్ట్రక్చరు, ఒకటి చిన్న మెదడు అంటాం అన్న, సెరిబెల్లం అంటాం అన్నమాట, ఇక్కడ ఉంటుంది. సో ఈ మూడు స్ట్రక్చర్లు డ్యామేజ్ అయినప్పుడు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి? ఫస్ట్ మనకు ఏమంటామంటే బాడీ చేంజెస్లో స్పాస్టిక్ అంటాం. స్పాస్టిక్ అంటే గట్టిగా అయిపోవడం. సో మామూలుగా మనకు ఎంత ఉండాలి, ఏదన్నా మనము హెవీ వస్తువు పట్టుకున్నప్పుడు మన చేతులు అనేవి గట్టిగా అయిపోవాలి, లేదంటే నార్మల్గా ఉండాలి. బట్ వీళ్ళలో ఏమవుతుందంటే స్పాస్టిసిటీ పెరిగిపోతుంది. ఏ పని చేసినా పెన్ను తీసుకోమంటే గట్టిగా పట్టుకుంటారు పెన్నుని, షేక్ హ్యాండ్ ఇమ్మంటే గట్టిగా షేక్ హ్యాండ్ ఇస్తారనమాట. మజిల్స్ కూడా చాలా గట్టిగా అయిపోతాయి వీళ్ళు. దాన్ని ఏమంటామంటే స్పాస్టిసిటీ అంటాము. ఈ స్పాస్టిసిటీ అనేది ఎందుకు వస్తుందంటే సెరిబ్రల్ కార్టెక్స్, ఇక్కడ మన బ్రెయిన్ ఉంది చూసారా, మన బ్రెయిన్లో ఇక్కడ వైట్ మ్యాటర్ ఉంది, వైట్ లోపల ఉంది, చుట్టూ గ్రే ఉంది. ఈ గ్రే మ్యాటర్ ఎప్పుడైతే దెబ్బతింటుందో సెరిబ్రల్ పాలసీలో అప్పుడు ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. బాగా మూమెంట్స్ అన్ని స్టిఫ్గా అయిపోతాయి చేతులు. ఇది ఎంత పర్సెంట్లో ఉంటుందంటే మోస్ట్ ఆఫ్ the పీపుల్లో ఈ ప్రాబ్లం చూస్తాం, 70 to 80%. మీరు 100 మంది సెరిబ్రల్ పాలసీ పేషెంట్స్ని తీసుకుంటే దాంట్లో 70 నుంచి 80 మందికి ఈ ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. సో ఇది కామన్ ప్రాబ్లం స్పాస్టిసిటీ అనేది. ఇది ఎందుకు వస్తుందంటే మన బ్రెయిన్ పైన ఇది గ్రే మ్యాటర్ ఇలా ఉంది చూసారా, ఈ గ్రే మ్యాటర్ దెబ్బతినడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే బేసల్ గ్యాంగ్లియాన్. బేసల్ గ్యాంగ్లియాన్ అనేది ఎక్కడ ఉంటుందంటే బ్రెయిన్ సెంటర్ లోపల మధ్యలో ఉంటుంది. సో మనం 3D photo తీసుకున్నప్పుడు బ్రెయిన్ని బాగా లోపలికి పోతే ఇక్కడ సెంటర్లో మధ్యలో ఉంటుంది అనమాట. సో బ్రెయిన్ లోపల ఉండే ఈ బేసల్ గ్యాంగ్లియాన్ అంటాం. ఈ బేసల్ గ్యాంగ్లియాన్ అనేది మోస్ట్లీ మూమెంట్. ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి? డిస్కైనెటిక్ అంటే కైనెటిక్ అంటే మూమెంట్స్, మూమెంట్స్ అందులో ప్రాబ్లం వస్తుంది. ఏం ప్రాబ్లం వస్తుంది? Involuntary and uncontrolled movements. So మనం నార్మల్గా పడుకునేటప్పుడు కానీ లేచినప్పుడు కానీ మనకు ఎప్పుడైతే మూమెంట్ కావాలి అనుకుంటామో అప్పుడే చేయిని మూవ్ చేయాలి. వీళ్ళలో అట్లా కాదు. సో వీళ్ళకి తెలియకుండానే చేయి మూవ్ అవ్వడం, ఇలా చేతులు ఇట్లా కదపడము. సో ఈ మూమెంట్స్ అన్ని ఇన్వాలంటరీ మూమెంట్స్ ఉంటాయన్నమాట. అదే కాకుండా మూమెంట్స్ కంట్రోల్ ఉండదు వీళ్ళకు. మనము ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇట్లా పెన్ను తీసుకుంటున్నాం, కంట్రోల్ ఉంటుంది రైట్, పెన్ వీళ్ళకి కంట్రోల్ ఉండదు అనమాట. ఇన్వాలంటరీ మూమెంట్స్, అన్కంట్రోల్డ్ మూమెంట్స్ ఉంటాయి.
నెక్స్ట్ ఏంటంటే మజిల్ టోన్ ఫ్లక్చుయేషన్స్. మనకు మజిల్ టోన్ ఎంత ఉండాలి, నేను ఇట్లా పెడితే ఎంత ఉండాలో అంతే ఉండాలి. ఇక్కడ ఉన్నప్పుడు బాగా లూజ్గా ఉంటుంది మజిల్, ఇక్కడ ఎత్తినప్పుడు ఈ మజిల్ కొంచెం టైట్ అవుతుంది, అంతేగాని పూర్తిగా టైట్ కాదు, బాగా లూజ్ కాదనమాట. దాన్ని టోన్ అంటాం. అంటే ఎంత కాంట్రాక్ట్ కావాలి, ఎంత రిలాక్స్ కావాలి, మధ్యలో ఉండాలి మజిల్, దాన్ని టోన్ అంటాం. ఆ టోన్ అనేది ఫ్లక్చుయేషన్ ఉంటుంది అనమాట. వీళ్ళకంటే ఎక్కువ ఉండాల్సిన దగ్గర తక్కువ అయిపోతుంది, తక్కువ ఉండాల్సిన టైంలో ఎక్కువ ఉంటుంది అనమాట మజిల్ టోన్. ఇంకోటి ఏంటంటే మూమెంట్స్ అనేవి స్లోగా అయిపోతాయి. మనము ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బాల్ మన పైన పడుతుంది, మనం సడన్గా బాల్ని పట్టుకుంటాం, వీళ్ళు అలా పట్టుకోలేరు అంట. మూమెంట్స్ అనేవి చాలా స్లోగా ఉంటాయి వీళ్ళకి. జర్కీ మూమెంట్స్ అంటే జర్క్స్ ఉంటాయి అన్నమాట. మనం ఈ పెన్ను పట్టుకోండి అంటే మామూలుగా ఏం చేస్తాం, మనం స్మూత్గా దీన్ని ఇలా పట్టుకుంటాం, వాళ్ళు అట్లా జర్క్స్ ఇట్లా కదులుతూ ఉండడం కానీ ఇవన్నీ ఉంటాయి. ఇదంతా ఏంటంటే బేజల్ గ్యాంగ్లియాన్ అనే పార్ట్, బ్రెయిన్ మధ్యలో ఉన్న పార్ట్ దెబ్బతిన్నప్పుడు ఇలా వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఎటాక్సిక్. ఎటాక్సిక్ అనేది ఎందుకు వస్తుందంటే, ఎటాక్సియా అంటే కంట్రోల్ లేకపోతే బ్యాలెన్స్, దీన్నంతా ఎటాక్సియా అంటారు. ఏదైతే మనం చిన్న మెదడు అంటామో ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఈ మెదడు చిన్న మెదడు కానీ దెబ్బతింటే అంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటి? డ్యామేజ్ టు సెరిబెల్లం, దీన్ని సెరిబెల్లం అంటాం అనమాట. బ్యాలెన్స్ పోవడం అంటే నడిచేటప్పుడు మనము బ్యాలెన్స్డ్గా నడుస్తాం, రైట్? తూలము, తూలేది ఎవరు? మామూలుగా ఏదైనా ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు ఇట్లా తూలుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకు ఈ సెరిబెల్లం దెబ్బతిని ఆ టైంలో వాళ్ళకి బ్యాలెన్స్ అనేది పోతుంది. వీళ్ళు కూడా అంతే అనమాట, బ్యాలెన్స్, కోఆర్డినేషన్. సో నాకు ఇక్కడ ఐ చెయ్యి, నేను ఇక్కడ పెన్ ఉంది, ఆ పెన్నుని పట్టుకుంటే నేను ఈ పెన్నుని ఇట్లా చెయ్యి చూస్తూ పట్టుకుంటాను, అంటే నా ఐకి నా హ్యాండ్కి కోఆర్డినేషన్ ఉండాలి. వీళ్ళలో ఈ కోఆర్డినేషన్ పోతుంది. చూడండి, చెయ్యిలో డిఫరెంట్ మజిల్స్ ఉంటాయి. ఈ మజిల్ ఏం చేస్తుందంటే బైసెప్స్ నా చేయిని ముందుకు తీసుకొని వస్తుంది. ఈ మజిల్ ఏం చేస్తుందంటే ఈ మూమెంట్ కొంచెం ఎక్స్టెండ్ చేస్తుంది. నా చేతుల్లో ఉన్న మజిల్స్ ఏంటంటే ఇవన్నీ పట్టుకుంటాయి. సో ఈ మజిల్స్ అన్నీ కోఆర్డినేటెడ్గా జరిగితేనే నేను ఇది పట్టుకోను. ఇది సపరేట్గా అయిపోయి, ఈ మూమెంట్ సపరేట్గా అయిపోయి, ఈ మూమెంట్ సపరేట్గా అయిపోతే నేను ఈ పెన్నుని పట్టుకోలేను అనమాట. అంటే మన మజిల్స్ అన్నీ కోఆర్డినేటెడ్గా పనిచేయాలంటే మనకు ఈ సెరిబెల్లం అనేది ఉండాలి. వీళ్ళలో ఏమవుతుందంటే ఈ కోఆర్డినేటెడ్ మూమెంట్స్ అన్నీ దెబ్బతింటాయి. ఫస్ట్ ఇట్లా తీసుకొని వస్తారు, మళ్ళీ ఇట్లా తీసుకొని వస్తారు, మళ్ళీ ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేస్తారు, ఈ మూమెంట్స్ అన్నీ ప్రాబ్లం వస్తాయి అనమాట. ఇంకోటి ఏంటంటే గెయిట్. గెయిట్ అంటే ఏంటి, మనం నార్మల్గా నడవాలి, రైట్? గెయిట్ ప్రాబ్లమ్స్ అంటే ఇట్లా నార్మల్ మనిషి నడిచినట్టు కాకుండా రాంగ్గా నడవడాన్ని గెయిట్ అంటారనమాట. ఈ గెయిట్ ప్రాబ్లమ్స్ కూడా మనకు దీని ద్వారా వస్తాయి. మనకేంటంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్కరు ఉండవు అనమాట, కొందరిలో మిక్స్ ఉంటాయి. చాలా మందిలో ఏంటంటే సో మనకు ఈ చెప్పిన మూడు ప్రాబ్లమ్స్లో ataxic problem, dyskinetic problem, spastic problem, so ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. కొంతమందిలో ఒకరికి ఎక్కువ ఉండొచ్చు, ఇంకొకరు తక్కువ ఉండొచ్చు. సో బట్ ఆల్మోస్ట్ అందరి పీపుల్లో మిక్స్ ఉంటుంది. బట్ ఆ మిక్స్లో మనకు ఈ త్రీలో ఒకటి ఎక్కువ ఉండొచ్చు, ఒకటి తక్కువ ఉండొచ్చు, సో ఒకటి లేకపోవచ్చు. బట్ ఈ మిక్స్ అండ్ మ్యాచ్ అనేది మనము ఈ సెరిబ్రల్ పాలసీలో మనము కామన్గా చూస్తుంటాం. సెరిబ్రల్ పాలసీకి ప్రపంచంలో ఎక్కడా మెడిసిన్ లేదు. బట్ హోమియోపతిలో సెరిబ్రల్ పాలసీకి చాలా మంచి మెడిసిన్ ఉంది.
నేను ఇంతవరకు some hundreds of cases treat చేశాను. Cerebral palsy cases almost all అన్ని కేసెస్లో మంచి సక్సెస్ ఉంది. నేను కంప్లీట్గా క్యూర్ చేస్తానని చెప్పట్లేదు, బట్ కొన్ని కేసెస్లో కంప్లీట్గా క్యూర్ అవుతుంది. బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనం ఏం చేయొచ్చు అంటే వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడేటట్లు, అంటే డిపెండెన్సీ తగ్గించి ఫాదర్ పైన కానీ మదర్ పైన కానీ ఎవరైతే కేర్ టేకర్ ఉంటారో వాళ్ళపైన జీవితాంతం డిపెండ్ కాకుండా వీళ్ళ పనులు వీళ్ళు చేసుకొని వీళ్ళ కాళ్ళ పైన వీళ్ళు నిలబడేటట్లు మనం హోమియోపతిలో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో డెఫినెట్గా చేయొచ్చు. మీకు కానీ లేకపోతే మీ పిల్లలకి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికన్నా సెరిబ్రల్ పాల్సీ వస్తే వెంటనే నన్ను కాంటాక్ట్ అయ్యి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. Thank you.
Fidicus Homeopathy.